ఏమండి, ఇంకో రెండు రోజులు నా బర్త్డే వస్తుంది, గుర్తుందా?
ఇంకో రెండు రోజుల్లో కరెంటు బిల్లు కట్టాలి, అది గుర్తుందా?
నా బర్త్డేకి ప్రేమగా గోల్డ్ చైన్ తీసిస్తారండి.
లేదండి, మనం కుదకబెట్టిన బంగారు చైన్ బయటకు తీసుకొస్తానండి.
మన పక్కింటి ఆవిడ తీసుకున్న చీర ఎంత డిజైన్ గా ఉందో.
నేను రోజు వేసుకునే అండర్వేర్ కి ఎన్ని బొక్కలున్నాయో.
పోనీ రెండు రోజులు ఏదైనా ట్రిప్పు తీసుకెళ్ళొచ్చు కదా జాలీగా.
ఇంకో రెండు రోజులు ఇంట్లో సామాన్ డబ్బాలనే అయిపోతాయి ఖాళీగా.
నువ్వు ఇలాగే అంటున్నావంటే నా ఇద్దరు పిల్లకాయలు తీసుకుని నా పుట్టింటికి వెళ్ళిపోతా, అక్కడ చేసుకుంటా నా బర్త్డే.
నేను రెడీ రా బంగారం, పద వదిలేసి వచ్చేస్తా. Sir post.
ఏంటండి ఈ కాగితాలు?
ఇదే హెల్త్ ఇన్సూరెన్స్ చేయించినాను లేవే, దాని కాగితాలు.
నా బర్త్డే అయితే గుర్తుండదు కానీ ఇన్సూరెన్స్లు మాత్రం బాగా గుర్తుంటాయి.
ఏం చెయ్యనే, నీ బర్త్డే చేశానంటే ఒక్క రోజులో అయిపోద్ది. అదే ఇన్సూరెన్స్ తీసుకున్నానంటే సంవత్సరం పాటు నా గుండెల మీద చేతులు వేసుకుని నిద్రపోవచ్చు. అవునండి, నాలా ఫ్యామిలీ కోసం ఆలోచించే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ ఫ్యామిలీ కోసం ఖచ్చితంగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా లేదా అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఒక్కసారిగా లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు రూపాయి రూపాయి కూడా పెట్టి భవిష్యత్తు కోసం ఎత్తి పెట్టుకున్న ప్రతి ఒక్క రూపాయి కూడా ఆ ఒక్క క్షణాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. పైగా ఒక్క క్షణంలో అప్పులు పాలే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళని తట్టుకోవడం చాలా కష్టం. మీరు ఎక్కడైనా సరే ఇన్సూరెన్స్ తీసుకోండి, బ్యాంకుల్లో గానీ ఆన్లైన్ లో గానీ మరి ఎక్కడైనా సరే ఇన్సూరెన్స్ తీసుకోండి, కానీ ఖచ్చితంగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం తీసి పెట్టుకోండి. ఇది ప్రమోషన్ అయినప్పటికీ చాలా జెన్యూన్ గా చెప్తున్నాను. నేనైతే పర్సనల్ గా ఒక దగ్గర తీసుకున్నాను. నెలకు నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు కట్టుకుంటూ కోట్లలో క్లెయిమ్ అయితే పొందొచ్చు. పైగా మనం ఏ కంపెనీ ఇన్సూరెన్స్ తీసుకున్నా సరే up to twenty five percent వరకు డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. మీరు వెంటనే తీసుకోలేకపోయినా సరే నా బయోలో ఇచ్చిన లింక్ మీద ఒకసారి క్లిక్ చేసి మీకు ఎంత అమౌంట్ పడుతుందో ఒక్కసారి అయితే చెక్ చేసి పెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు.